హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Kavitha agriculture and &vloges అండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేనైతే ఇవాళ కొత్త ప్రొడక్ట్స్ రెండింటితోటి మీ ముందుకైతే వచ్చాను. అవి ఏంటి అంటే, మనం ఎప్పుడైనా కానీ మీషోలో ఆర్డర్ పెట్టుకుంటాం కదండి, చాలా డౌట్స్ ఉంటాయి మీషోలో ఆర్డర్ పెట్టుకున్నప్పుడు. అది ఎలా వస్తుంది, ప్రోడక్ట్ మంచిగా వస్తుందా రాదా, చేసుకోవాలా వద్దా అనేసి ఉంటుంది కదా. చాలామంది ఈ సందేహంతో చాలామంది ఆర్డర్ పెట్టుకోవడం కూడా మర్చిపోతారు, మానేస్తారు అన్నట్టు. ఎందుకంటే అది ఎట్లా వస్తుందో, వర్క్ నీట్గా వస్తుందా రాదా అనేసి. కానీ దానిపైన అయితే క్లారిటీ ఇస్తానండి. మన కాస్ట్ తగ్గట్టు క్లారిటీగా క్లాత్ అండ్ వర్క్ కూడా కన్ఫామ్గా సూపర్గా వస్తుందండి. నేనైతే తీసుకున్నాను, అవి మీకు చూపిస్తాను. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీషోలో ఆర్డర్ పెట్టుకొని మంచి బ్లౌజ్ వర్క్స్ అయితే కుట్టించుకోండి. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టి కుట్టించుకోవాలంటే చాలా ఇబ్బంది పడతారు కదండి. అందుకోసమే మనకైతే చక్కటి అవకాశం మనకు మీషో కల్పించిందండి. ఆ మీషోలో చాలా కాస్ట్ తక్కువ ఉంటాయండి, కాస్ట్లీగా కనిపిస్తుంది. అవి ఏంటియో, ఆ బ్లౌజెస్ ఏంటియో నేనైతే తప్పకుండా మీకు చూపిస్తాను, చూడండి. నేనైతే 2 కలర్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఒకటి పర్పుల్ కలర్, ఇది అండి పర్పుల్ కలర్. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. వర్క్ అయితే చాలా నీట్గా వచ్చిందండి, చూడండి చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుంది వర్క్ కూడా. మనకి జెరీ థ్రెడ్ అండి, సిల్క్ థ్రెడ్ కాదు ఇది. చూడండి క్లారిటీగా చూడండి, ఇది zari thread, silver and gold అండి. మళ్ళీ మధ్యలో ఒకటి కుందన్స్ కూడా చూస్తున్నారు, అక్కడక్కడ బీడ్స్ చిన్న చిన్న స్టోన్స్ కూడా అంటించేసి అయితే వచ్చేసినాయి. ఇది జెరీ వర్క్ తోటి ఫుల్గా వచ్చిందండి. నెక్ కట్ వర్క్ వచ్చిందండి, నెక్ అయితే కట్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ అండి, చాలా బాగుంది, చాలా నీట్గా కూడా వచ్చిందండి. వర్క్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. మీకు కూడా నచ్చినట్లయితే మీరు తప్పకుండా మీషోలో ఆర్డర్ పెట్టేసుకోండి. చూడండి, ఒక్కొక్క టైం అప్పుడు ఒక్కొక్క రేట్ ఉంటుందండి, ఒకటే రేట్ అనుకోవద్దు. మనకు ఒక కాస్ట్ పడ్డదంటే మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పిక్లోనే ఇంకొక రేట్ ఉంటుందండి. ఇదైతే నాకు 350 పడింది, చూస్తున్నారా, దీనికైతే 350 పడింది. ఫ్రంట్ వచ్చేసి నా సబ్స్క్రైబర్లకి, నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ఒకటే చెప్తానండి, ఎప్పుడు మనం మీషోలో ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇట్లా వన్ సైడ్ ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. ఇట్లా ఉన్నప్పుడు చూస్తే ముందు మాత్రం సాదా కటింగ్ వస్తుంది. ఇట్లా వన్ సైడ్ క్రాస్ షేప్లో ఉన్నప్పుడు తీసుకుంటేనే మనకు ఫ్రంట్ మాత్రం మంచిగా సెట్ అవుతుంది. ఫ్రంట్ పార్ట్లు సెట్ కావడానికి క్రాస్ ఉన్నది చూసి చేసుకోండి ఎవరైనా కానీ. చూస్తున్నారా, ఇదైతే క్రాస్ ఉంది. క్రాస్ ఉండడం వల్ల ఇట్లా మనకి క్రాస్ వస్తుంది. ఇది ఈ షేప్ అనేది క్రాస్లా బాగుంటుంది.
ఇదైతే మన క్లాత్ కూడా చాలా నెంబర్ 1 క్లాత్ అండి, సూపర్ ఉందండి. సేమ్ మన షాప్లో తీసుకున్న క్లాత్ అండి. దీని మీద నేనైతే కరెక్ట్గా క్లారిటీ ఇస్తానండి. సూపర్ క్లాత్. బ్లౌజ్ మొత్తం ఇలా ఇలా వస్తుందండి. High neck, full hands కూడా కింద కట్ వర్క్ వచ్చిందండి. చూస్తున్నారా, కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుందండి. నచ్చితే బుక్ చేసుకోండి. ఓన్లీ నాకు 350 రూపీస్ పడిందండి. 1 వీక్ వచ్చింది, కాకపోతే 2-3 డేస్కి వస్తా అన్నది కొంచెం లేట్ అయితే వచ్చిందండి. ఓన్లీ 350. చూస్తున్నారా, ఏం పోయించుకుంటాంలే మనం వర్క్, ఎక్కువ డబ్బులు కావాలి మనకు అంత అవసరమా అనుకునే వాళ్ళకైతే ఇదైతే చాలా ఈజీగా అండి. ఎందుకంటే మనకు కోరికలు ఖచ్చితంగా ఉంటాయి కదండి, అవి ఈ రూపంలో తీర్చడానికి మీషో అయితే మన అందరి ముందుకు వచ్చిందండి. చూడండి, వర్క్ అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి. ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది నాకు 2 పీసెస్ వచ్చిందండి. ఒకదానికి ఒక హ్యాండ్ వచ్చింది, ఫ్రంట్ పార్ట్ వచ్చింది. ఇంకొక దానికేమో బ్యాక్ పార్ట్ వచ్చింది అండ్ ఇంకొక హ్యాండ్ వచ్చిందండి. ఇక చూస్తున్నారు, ఇదైతే పింక్ తీసుకుంటే చాలామందికి పింక్ బ్లౌజ్ అయితే చాలా శారీస్కి మ్యాచ్ అవుతుంది కదండి, అందుకని ఇక పింక్ అయితే తీసుకున్నాం మేము. చూడండి, ఇదైతే ఈ విధంగా వచ్చింది. వర్క్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. ఇది కూడా సేమ్ ప్రైజెస్ అండి, 350, ఓన్లీ 350 అండి. ఇది మొత్తం గోల్డ్ తీసుకున్నాం, ఎందుకంటే చాలా గోల్డ్ శారీసే ఉంటాయి కదండి, అందుకని ఇక గోల్డ్ తీసుకున్నాం దీన్ని. చూస్తున్నారా, ఇది కూడా ఫుల్ వర్క్ వచ్చింది అండి హ్యాండ్కి. నేను చాలా సెర్చ్ చేస్తాను అండి, ఎందుకంటే మనకు ఫ్రంట్ సాదా వస్తే బాగుండదు కదా, అందుకే కొన్నిటి మిస్ అవుతాయి. ఎందుకంటే క్రాస్ వచ్చిన వాటి చూసి తీసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇది కూడా క్రాస్ అండి. మళ్ళీ ఒకటి మనం ఇట్లా రైట్ వచ్చేది చూసి తీసుకోవాలండి. కొన్ని లెఫ్ట్ వస్తుంది, అది బ్లౌజ్ పాడైపోతుంది, మనకు వచ్చిన తర్వాత బ్లౌజ్ వేస్ట్ అయిపోతుంది. అందుకోసమే రైట్ చూసి తీసుకోవాలి. ఇది రైట్ సైడ్కి వస్తుంది కదా, మనకు పళ్ళు ఇటు వేసుకుంటాం కాబట్టి రైట్ సైడ్ కనిపించడానికి. ఇదైతే క్రాస్. మెయిన్ బ్లౌజ్లో మనం చెక్ చేసుకోవాల్సింది అయితే క్రాస్ క్వాలిటీ. క్రాస్ మాత్రం చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. వర్క్ ఎలా ఉందండి? వర్క్ అయితే సూపర్ వచ్చిందండి, చాలా నీట్గా వచ్చింది. అలాగే క్లాత్ కూడా నెంబర్ 1 క్లాత్ అండి, మనం షాప్లో తీసుకున్నట్టే వచ్చిందండి. కాస్ట్ తక్కువ అయితే క్వాలిటీ తక్కువ ఉంటుందండి. కాస్ట్ బాగుంది కాబట్టి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చూస్తున్నారా, నేను ఏది కానీ ఒకసారి ట్రై చేసిన తర్వాత నేను నా సబ్స్క్రైబర్లకి చెప్తానండి, ఎందుకంటే ఫస్టే చెప్పలేను, ఎందుకంటే నా వల్ల ఇంకొకరు కూడా పాపం మోసపోవద్దు కదా, అందుకోసమని. ఇక దీని నెక్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. చూడండి, కనిపిస్తుందా అండి? ఇది దీని నెక్ అయితే ఇది రౌండ్ షేప్, అదేమో కట్ వర్క్, ఇదేమో రౌండ్ షేప్ వచ్చింది. దీని హ్యాండ్ కూడా ఇట్లా వచ్చేసిందండి. క్లాత్ నెంబర్ 1. దీంట్లో మాత్రం కుందన్స్ ఏమి లేవు. మనం సారీ ఏదైనా డిఫరెంట్ కలర్ అయ్యే ఉంటే ఇందులో కుందన్స్ అంటించుకుందంటే ఆ సారీకి ఖచ్చితంగా మ్యాచ్ అవుతుంది. ఓన్లీ గోల్డ్ కలరే అంటించుకుందంటే మనం ఏ చీర మీదనైనా పనిచేస్తుందండి. ఇదైతే నాకు బాగా నచ్చినాయి, ఈ రెండు అయితే తీసుకున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మిడిల్ క్లాస్ వల్ల మేము ఏదైతే వర్క్ చేయించుకోలేమో, మాకు ఒక్క వర్క్ బ్లౌజ్ కూడా లేదనుకునే వాళ్ళకైతే ఇది మంచి ఆప్షన్ అండి. చాలా బాగున్నాయి, ఖచ్చితంగా బుక్ చేసుకొని తీసుకోండి. చూస్తున్నారండి ఎంత నీట్గా వచ్చింది వర్క్, చాలా బాగా వచ్చింది వర్క్ అయితే, నాకైతే బాగా నచ్చింది. హ్యాండ్స్ కూడా డిఫరెంట్ అండి, డిఫరెంట్ హ్యాండ్స్ ఎలా ఉన్నాయి చూడండి. ఇంత మంచి కాస్ట్, తక్కువ కాస్ట్లో ఎక్కువ క్వాలిటీ అనేది మనకు మీషోలోనే లభిస్తుందండి. మీషోలో తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి, చాలా ఈజీ. మీకు తెలియకుంటే కొంచెం చదువుకున్న వాళ్ళు మీ పక్కన ఉంటే వాళ్ళని ఆర్డర్ పెట్టుకోమనండి. వాళ్ళని చూపిస్తే కూడా వాళ్ళు మీకు మీషోలో ఎలాంటి బ్లౌజెస్ కావాలనేది కూడా చూపిస్తారు. ఆల్రెడీ కొన్ని కుట్టిన బ్లౌజులు కూడా ఉంటాయండి, అవి కూడా చాలా కాస్ట్ తక్కువ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Kavitha agriculture and blogs అండి. Please subscribe to my channel. చూస్తున్నారండి, ఈ విధంగా నేనైతే ఎప్పుడైనా మీషోలోనే ఆర్డర్ పెట్టుకుంటాను. స్టిచ్చింగ్ బ్లౌజెస్ కూడా అంతకుముందుకు ఒకటి పెట్టాను, అది కూడా చాలా నీట్గా వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇలాంటి వర్క్ బ్లౌజులు కూడా రెండు పెట్టాను, నేను ఇంకా రెండు కూడా చేశాను. అవి కూడా ఎలా వస్తాయో చూపిస్తాను మీకు వచ్చిన తర్వాత. ఆ వీడియో కూడా తప్పకుండా మీకు పెడతాను, తప్పక చూడండి. Thank you Meesho. Bye అండి. నా పేరు కవిత, నా ఛానల్ పేరు అయితే Kavitha agriculture and blogs అండి. Please subscribe to my channel. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.